ఈ ఈరోజు సుఖాలి విపరీతమైన కేసు ఇలా ఎక్కడి నుంచి బయటకు వచ్చింది చెప్పండి ఇలాంటి అన్యాయం జరిగిందని మీ ఎవరికి తెలుసు ఈ రోజున రెండు గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఒక ప్రభుత్వం మీద అప్పుడు ముఖ్యమంత్రి మీద మాట్లాడటానికి అసలు ఎవరికైనా ధైర్యం ఉందా ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ ఒక మాజీ ముఖ్యమంత్రిని ఆ టైంలో అరెస్ట్ చేస్తే రావడానికి ఎవరు రోడ్ల మీద అలాంటి పరిస్థితుల్లో ఓడిపోయి రెండు చోట్ల ఓడిపోయి ఉన్న ఒక ఎమ్మెల్యే వాళ్ళ పార్టీకి వెళ్ళిపోతే ఏ మానసిక స్థైర్యం ఏ ధైర్యం ఏది ఉంటుంది చెప్పండి ఎవరికైనా మరి అలాంటి సమయంలో నేను ఒక తల్లి పడ్డ వేదన తీసుకొని వచ్చాను తీసుకున్నాను అయితే సరదానా రెండు లక్షల మంది జనం మధ్యలో నడుచుకుంటా వెళ్ళి ఆ సమస్యను హైలైట్ చేసి వాళ్ళు సీబీఐకి ఇచ్చారు ఇస్తే మళ్ళీ ఇంటర్నల్ పేపర్ వర్క్ మనకి ఎలా తెలుస్తుంది ఇంటర్నల్ పేపర్ వర్క్ వాళ్ళు ఇస్తే వాళ్ళు ఏంటంటే జివో రిలీజ్ చేశారు మా దగ్గర నుంచి వెళ్ళింది కానీ ఎక్కడికి వెళ్ళాలో అక్కడి నుంచి ప్రొసీడ్ చేయాలి అక్కడ ఆపేశారు హోమ్ సెక్రీ వెళ్ళాలి సెక్రటరీ ఎట్లా ఎక్కడ నెక్స్ట్ ఫైల్ ఢిల్లీకి వెళ్ళాల్సింది అక్కడ ఆపేశారు మేము హోమ్ మంత్రికి మేము సీబీఐకి పంపిస్తాను